దేశంలో బంగారం ధరలు గత వారం తర్వాత కొంత తగ్గుదల చూశాయి. చాలా రోజుల తర్వాత 24 క్యారెట్ల బంగారం ధరలు 7 రోజుల్లో 100 గ్రాములకు దాదాపు 70,000 తగ్గాయి. ఈరోజు కూడా బంగారం ధరలు భారీగా తగ్గుముఖం పట్టాయి. అక్టోబర్ 27 సోమవారం నాడు ట్రేడింగ్ తిరిగి ప్రారంభమైనందున అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో పెట్టుబడిదారులు బంగారం, వెండి ధరలను నిశితంగా గమనిస్తున్నారు. 2025 ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో బంగారం ధరలు 60% కంటే ఎక్కువగా పెరిగాయి. ధరలు ఇప్పటికే ఎక్కువగా ఉన్నప్పటికీ నిపుణుల అభిప్రాయం ప్రకారం బంగారం మీద డిమాండ్ ఇంకా బలంగానే ఉంది. రాబోయే నెలలో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా వారు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ 27 సోమవారం నాడు బంగారం ధరలు పరిశీలిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 114 రూపాయలు తగ్గి 12,448 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర గ్రాముకి 105 రూపాయలు తగ్గి 11,410 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల బంగారం ధర గ్రాముపై 86 రూపాయలు తగ్గి 9,336 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 100 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 11,400 తగ్గి 12,44,800 వద్ద, అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు చూసుకున్నట్లయితే 10,500 రూపాయలు తగ్గి 11,41,000 వద్ద, 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 86,000 తగ్గి 9,33,600 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే వెండి ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు కనబడడం లేదు. గత 3 రోజులుగా వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. నిన్న గ్రాము 170 రూపాయలు ఉండగా నేడు కూడా 170 రూపాయలు ఉంది. దీంతో పాటుగా కేజీ చూసుకున్నట్లయితే 1,70,000 వద్ద ట్రేడ్ అవుతుంది.